ఆంధ్రప్రదేశ్ రాజధాని ప్రాంతమైన అమరావతికి భారీగా పెట్టుబడులు వస్తున్నాయి. ప్రభుత్వ ఏర్పాటు అనంతరం అమరావతి పునర్నిర్మాణంపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించింది. ఈ క్రమంలోనే ఇప్పటికే ప్రముఖ విద్యా సంస్థలు, సాంకేతిక సంస్థలు, కార్పొరేట్ దిగ్గజాలు పెట్టుబడులు పెట్టేందుకు అడుగులు వేస్తున్నాయి. ఇప్పుడు రాజధాని ప్రాంతంలో కొత్తగా Birla Institute of Technology and Science కొత్త క్యాంపస్ ఏర్పాటు చేస్తున్నట్లు ప్రకటించింది. ఈ మేరకు BITS Pilani chancellor, Birla group chairman Kumar Mangalam Birla వెల్లడించారు. 1000 కోట్ల పెట్టుబడితో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్లస్ పేరుతో అమరావతిలో కొత్త క్యాంపస్ నిర్మించనున్నట్టు స్పష్టం చేశారు. ఈ క్యాంపస్ను రెండు దశల్లో అభివృద్ధి చేస్తూ మొత్తం 7,000 మంది విద్యార్థులకు చోటు కల్పించనున్నట్లు తెలిపారు. ఈ ప్రాజెక్టును 2027 నాటికి ప్రారంభించాలని లక్ష్యంగా పెట్టుకున్నామని వివరించారు. ఈ కొత్త క్యాంపస్లో artificial intelligence, machine learning, innovation and strategy వంటి విభాగాల్లో అండర్ గ్రాడ్యుయేట్, మాస్టర్స్, డాక్టరల్ ప్రోగ్రాంలు అందుబాటులో ఉంటాయని చెప్పుకొచ్చారు. మొత్తం క్యాంపస్ దాదాపు 35 ఎకరాల విస్తీర్ణంలో అత్యాధునిక మౌలిక వసతులతో నిర్మించనున్నామని బిర్లా అన్నారు. కాగా గ్లోబల్ స్టాండర్డ్స్కు అనుగుణంగా ఈ విద్యా కేంద్రాన్ని తీర్చిదిద్దేందుకు సిద్ధమవుతున్నామని స్పష్టం చేశారు. ఈ కొత్త బిట్స్ ప్రాజెక్టుతో ఇతర కంపెనీలు, గ్లోబల్ యూనివర్సిటీలు కూడా అమరావతిలో తమ సెంటర్లు ప్రారంభించే దిశగా అడుగులు వేస్తున్నట్లు సమాచారం. ఇది కేవలం విద్యారంగానికే కాకుండా ప్రాంతీయ అభివృద్ధికి, ఉద్యోగ అవకాశాల పెంపునకు, స్టార్టప్ ఎకోసిస్టమ్ బలపడడానికి కూడా దోహదపడుతుందని భావిస్తున్నారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలనే సంకల్పంతో కూటమి ప్రభుత్వం దూసుకుపోతుంది. ఈ మేరకు అందులో భాగంగానే ఇప్పుడు మరో విశిష్టమైన ముందడుగు వేసింది. 5 ఏళ్ల గడువు ఉన్న నూతన అంతరిక్ష విధానాన్ని ఏపీ స్పేస్ పాలసీ అధికారికంగా ప్రకటించింది. అంతరిక్ష పరిశోధన, తయారీ, ప్రైవేట్ లాంచ్ ప్యాడ్లు, ఉపగ్రహ నిర్మాణం వంటి రంగాల్లో దేశంలో ముందున్న రాష్ట్రాల సరసన నిలబెట్టేందుకు ఈ విధానం తీసుకొస్తున్నట్టు వెల్లడించింది. ఈ పాలసీ ద్వారా నూతన అవకాశాలను అందించడంతో పాటు పెట్టుబడులను, పరిశోధన ప్రాజెక్టులను ఆకర్షించాలని ప్రభుత్వం ఆశిస్తోంది. ఈ స్పేస్ పాలసీ అమలుకు ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ స్పేస్ సిటీ కార్పొరేషన్ అనే సంస్థను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ముఖ్యంగా స్పేస్ టెక్నాలజీ రంగంలో పరిశోధన, అభివృద్ధి, వినియోగం, తయారీకి అనువైన వాతావరణాన్ని అందించడానికి ఈ కార్పొరేషన్ కీలక పాత్ర పోషించనుంది. ఈ కార్పొరేషన్ ద్వారా సత్యసాయి, తిరుపతి జిల్లాల్లో రెండు భారీ స్పేస్ సిటీలు నిర్మించనున్నారు. ఈ స్పేస్ సిటీలలో రాకెట్ లాంచ్ ప్యాడ్లు, ఉపగ్రహ తయారీ కేంద్రాలు, డేటా అనలిటిక్స్ ల్యాబ్స్, ప్రయోగాత్మక పరిశోధనా కేంద్రాలు, ప్రైవేట్ స్పేస్ కంపెనీలకు ల్యాబ్ స్పేస్లు, ట్రైనింగ్ హబ్లు వంటి మౌలిక సదుపాయాలతో తీర్చిదిద్దనున్నారు. భూ కేటాయింపులు, పరిశ్రమల అనుమతులు, ప్రాజెక్ట్ స్కానింగ్ వంటి అంశాలన్నీ ప్రత్యేక కమిటీ పర్యవేక్షణలోనే జరగనున్నాయి. ఈ విధానంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేట్ స్పేస్ కంపెనీలకు అధిక ప్రాధాన్యమిస్తోందని, వాటికి అవసరమైన సబ్సిడీలు, ప్రోత్సాహాలతో పాటు లైసెన్సింగ్, అనుమతుల సౌలభ్యం కల్పించేందుకు ప్రత్యేక పారిశ్రామిక విధానం తీసుకురాబోతోంది. అంతర్జాతీయ స్థాయి పరిశోధనా సంస్థలతో పాటు రాష్ట్ర ప్రభుత్వానికి భాగస్వామ్యాలు ఏర్పడేలా చర్యలు చేపట్టనున్నట్లు అధికారిక వర్గాలు వెల్లడించాయి.
అంతేకాకుండా విద్యార్థులకు, పరిశోధకులకు అంతరిక్ష రంగంలో నైపుణ్యాలను మెరుగుపరచడానికి ప్రత్యేక శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేయనున్నారు. అలాగే రాష్ట్రంలోని అగ్ర విశ్వవిద్యాలయాలతో కలిసి కొత్త స్పేస్ కోర్సులు, ఇంటర్న్షిప్ కార్యక్రమాలు ప్రారంభించనున్నారు. ఈ విధానం ద్వారా రాష్ట్రంలో నూతన ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి. స్టార్టప్లకు పెట్టుబడులు అందనున్నాయి. దేశీయ, అంతర్జాతీయ భాగస్వాములతో ముందడుగు పడనుందని అంటున్నారు. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ స్పేస్ పాలసీ రాష్ట్రాన్ని భవిష్యత్ టెక్నాలజీ కేంద్రంగా మార్చే దిశగా ఎంతో కీలకంగా మారనుందని సమాచారం.